Taarak Mehta Ka Ooltah Chashmah.
అరే, ఇది as it is video game లా ఉంది. మజా వస్తోంది.
ఒరేయ్ Tappu, ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు నడుపుతున్నావు? బహుశా ఈ స్పేస్ లో కూడా గతుకుల రోడ్డు ఉందా ఏంటి?
అసలు ఏం చేస్తున్నాడు?
అరే Tappu, Tappu.
ఎస్, కెప్టెన్ Tappu rocket ని ఆస్ట్రాయిడ్స్ మధ్యలోంచి తీసుకొచ్చేసాడు. Yes, yes.
ఈ విపత్తుని మనం ఆపలేకపోతే ఇంకొన్ని గంటల్లో మన నగరం అంతా నాశనం అయిపోతుంది.
ఇప్పుడే అందిన వార్త, ఒక నెప్ట్యూన్ మన భూమి మీదకి చాలా వేగంగా దూసుకొస్తోంది.
ఇప్పుడు వస్తున్న ఈ మెటియోర్ని ఆపేదెవరు? రాబోయే 2 గంటల్లో మన నగరం అంతా ఒక పొగ మంచులా మాయమైపోతుంది.
అరే, అసలు ఇక్కడ ఏం కనిపిస్తుంది? అరే, ఇది మ్యూజియంలో పెట్టిన rocket కదా.
చచ్చి బతికం Tappu, thank you.
మరే వాడు ఎవరు కొడుకు అనుకున్నారా?
నా కొడుకు.
ఇది కాదు, ఇది కూడా కాదు. అంత మాదిరి నన్ను చూస్తే నాకు కంగారు పుడుతుంది.
అయ్యర్, ముందు చెప్పు ఏం చేయాలో.
అక్కడ ఒక రెడ్ బటన్ ఉంది,
నొక్కేసా.
అయ్యో, దాన్ని నొక్కకూడదు. అయ్యో సుబ్బారావు వద్దు.
అయ్యో,
ఆ ఎల్లో బటన్
నొక్కేశాను.
అయ్యో, అది నొక్కకూడదు.
అయ్యో అమ్మ, నా తల తిరిగిపోతుంది.
నాకైతే ఒళ్ళంతా తిరిగిపోతుంది.
అది స్పాట్ రొటేషన్ బటన్ దా, దాన్ని అసలు నొక్కకూడదు.
అసలు ఏం చేసావు సోను?
ఇది మీ వల్ల అయ్యే పని కాదు అంకుల్. ఎల్లో బటన్ పక్కనున్న గ్రీన్ బటన్. Blue button
నొక్కేసా.
చూసారా, ఆఖరికి నా కొడుకే సమస్యని పరిష్కరించాడు. అంత ప్రశాంతంగా మారిపోయింది చిటికల.
ఆ బటన్ నొక్కితే ఇంజిన్ ఆగిపోతుంది.
అవును, దాన్ని అసలు నొక్కకూడదు.
మీ అబ్బాయిలకి ఒక rocket నడపడం కూడా సరిగ్గా చేత కాదు.
సోను, తొందరగా ఏదో ఒకటి చేయి. ప్రపంచాన్ని కుదిపేస్తాను.
అయ్యో అమ్మ, దుర్గమ్మ.
ఏ Daya, నువ్వెందుకు గాలి ఎగురుతున్నావు? నేను కూడా గాలి ఎగురుతున్నాను.
అయ్యయ్యో నా గొడుగు.
నా ఆపిల్. అయ్యో నా చెప్పు.
అయ్యో నా డైరీ.
నా ఆపిల్ నేను తీసుకొని తీరుతాను.
నా చెప్పు నేను వదలను.
నా గొడుగు.
ఏ హలో, సరే అంతరిక్షంలో గర్భ ఆడదాం.
అయ్యో దయా, ఆగు ఆగు దయా.
నా చెప్పు.
అసలు యాంటీ గ్రావిటీ బటన్ ఎవరు నొక్కారు?
అమ్మయ్య దొరికింది.
ఎవరి ఐడియా బాగా పనిచేయట్లేదు కదా, అందుకే నేను మీ అందరికీ చెప్తున్నాను రిజెక్ట్.
అమ్మా, అది రిజెక్ట్ బటన్ కాదు, ఎజెక్ట్ బటన్.
ఎలాగైనా సరే ఇప్పుడు ఈ మ్యూజియంలో పెట్టిన రాకెటే మనల్ని కాపాడాలి. అది డిస్ట్రాయిడ్ అయిపోయింది.
ఓయ్, welcome back friends, మీకు స్వాగతం, సుస్వాగతం.
బాబా.
దయావదిన వల్ల మనం తిరిగి వచ్చేసాం.
మరేమనుకున్నావు బిడే, తను ఎవరు భార్య? కానీ మనం తిరిగి వచ్చినందుకు వీళ్ళంతా ఎందుకు సంతోషపడుతున్నారు?
మీరు ఎంతటి గొప్ప పని చేశారో మీకే తెలియదు తెలుసా? మీరు మన భూమి వైపుకు దూసుకొస్తున్న ఒక పెద్ద మెట్యూర్ని డిస్ట్రాక్ట్ చేశారు.
ఇదంతా మేమెప్పుడు చేసాం? ధన్యవాదాలు.
అమ్మా, మనం ఇప్పుడు rocket నడపడం కూడా నేర్చేసుకున్నాం. ఇంకొక రైడ్కి వెళ్దామా?
తప్పు.
హలో.
ఇక ఈ విధంగా గోకుల్ధామ్లో నివసించే కొంతమంది సామాన్య ప్రజలు వచ్చే ఆపదని అడ్డుకొని మన సిటీని ప్రమాదం నుంచి కాపాడారు.